మంచి అమ్మ కథలకు స్వాగతం. ఈరోజు మన కథ అక్బర్ బీర్బల్ కథలోనే ఒకటైన బీర్బల్ చేసిన కిచడి. అక్బర్ ఒకప్పటి మొఘలు సామ్రాజ్య చక్రవర్తి. అక్బర్ ఆస్థానంలో తొమ్మిది మంది కవి పండితులు ఉండేవారు. అందులో ఒకరు బీర్బల్. అతను ఎలాంటి కఠిన సమస్యలైనా పరిష్కరించడంలో నేర్పరి. రోజూ సాయంత్రం పూట అక్బర్ బీర్బల్ కలిసి ఉద్యానవనానికి వెళ్ళేవారు. అలా ఒకరోజు సాయంత్రం అక్బర్ బీర్బల్ ఉద్యానవనానికి వెళ్ళినప్పుడు అక్బర్ బీర్బల్తో ఇలా అన్నాడు, ఈ శీతాకాలపు సాయంత్రం చాలా ఉల్లాసంగా ఉంది కదూ. అప్పుడు బీర్బల్ అవును ప్రభు అంటాడు. అక్బర్ ఈ వాతావరణాన్ని చూస్తూ ఉంటే మీకు ఏమనిపిస్తుందని బీర్బల్ని అడుగుతాడు. అప్పుడు బీర్బల్ ఏముంది ప్రభు, మనసుకి ఆనందంగా ఉల్లాసంగా ఉందని చెప్తాడు. అక్బర్ బీర్బల్తో ఈ వాతావరణమే అలాంటిదని అంటాడు. వాళ్ళిద్దరూ అక్కడే మాట్లాడుకుంటున్న సమయంలో అక్కడికి ఒక పేద వృద్ధ బ్రాహ్మణుడు వస్తాడు. ఆ బ్రాహ్మణుడు రాజావారికి ప్రణామాలు అని అంటాడు. అప్పుడు అక్బర్ బ్రాహ్మణోత్తమ, మీకు ఏమి కావాలని అడుగుతాడు. అప్పుడు బ్రాహ్మణుడు మహారాజా, నన్ను కరుణించండి, నేను పూటకూడ గతిలేని పేదవాడిని. నా ఒక్కగానొక కూతురి వివాహం చేయదలిచాను. అందుకు వెయ్యి బంగారు నాణాలు ఖర్చవుతాయి. వాటిని సంపాదించే ప్రయత్నంలో భాగంగా తమ వద్దకు వచ్చానని చెప్తాడు. అప్పుడు అక్బర్ బ్రాహ్మణోత్తమ, పూటకు లేని పేదవాడివని అంటున్నారు, పైగా వృద్ధుడువు. అంత ఖర్చు చేసి మీ కుమార్తె వివాహం ఘనంగా చేయాలని మీరు ఎందుకు అనుకుంటున్నారు అని అడుగుతాడు. బ్రాహ్మణుడు మహారాజా, నా జీవితం పేదరికంలోనే మగ్గిపోయింది. కనీసం నా కుమార్తె జీవితమైనా మెట్టినింట్లో సుఖంగా సాగిపోవాలన్నదే నా కోరిక. అటువంటి సంబంధం లభించాలంటే ఇప్పుడు కాలమాన పరిస్థితులను బట్టి కనీసం ఆ మాత్రం ఖర్చవుతుంది కదా మహారాజా అని చెప్తాడు. అక్బర్ మీరు చెప్పినది సబబుగానే ఉంది, కానీ ఈ వృద్ధాప్యంలో మీరు ఏమి చేయగలరు అని అడుగుతాడు. బ్రాహ్మణుడు ఏ పని చెప్పినా నేను చెయ్యడానికి సిద్ధముగా ఉన్నాను మహారాజా, దయచేసి నాకు పని కల్పించండి. అక్బర్ అయితే నేను ఒక పని చెప్తాను, ఆ పని చెయ్యండి. ఆ పని చేసిన వెంటనే మీకు వెయ్యి బంగారు నాణ్యాలు సం బహుమతిగా ఇస్తాను అంటాడు అక్బర్. అక్బర్ బ్రాహ్మణోత్తమ, మీరు ఏమంటారని అడగగా ఏమి చేయాలో చెప్పండి మహారాజా అని అడుగుతాడు బ్రాహ్మణుడు. అక్బర్ అయితే ఆ కొలనులో ముల్లోతు నీటిలో రేపు ఉదయం సూర్యోదయం వరకు నిల్చోవాలని చెప్తాడు. బ్రాహ్మణుడు అలాగే మహారాజా అని చెప్తాడు. బీర్బల్ ఇలా తన మనసులో మహారాజు గారు ఆ వృద్ధ బ్రాహ్మణుడికి పని కల్పించారా లేదా అతనిని శిక్షించారా ఏమీ బోధపడడం లేదని అనుకుంటారు.
అక్బర్ ఎవరు అక్కడ అనగానే భటులు వచ్చి మహారాజా అని పిలుస్తారు. అక్బర్ వీరిని కొలను దగ్గరకు తీసుకొని వెళ్ళండి అని చెప్తారు. భటులు చిత్తం మహారాజా అని చెప్పి ఆ బ్రాహ్మణుడిని తన వెంట కొలను దగ్గరకు తీసుకొని వెళ్తారు. ఆ బ్రాహ్మణుడు కొలనులోకి దిగి ఆ రాత్రంతా అక్కడే అలాగే నీటిలో ఉండిపోయాడు. మరునాడు ఉదయం భటులు ఆ వృద్ధ బ్రాహ్మణుడిని తీసుకొని రాజమందిరమునకు చేరుకున్నారు. అప్పటికే అక్కడికి బీర్బల్ చేరుకున్నాడు. ఆ బ్రాహ్మణుడు మహారాజుతో ఇలా చెప్పడం ప్రారంభించాడు. మహారాజా, మీరు చెప్పినట్లే కొలనులో ఉదయం వరకు నిల్చున్నాను. నాకు వెయ్యి బంగారు నాణాలు ఇప్పిస్తే సంతోషిస్తాను. అక్బర్ నువ్వు ఇంత వృద్ధుడవు, రాత్రంతా చలిలో ఎలా గడిపావని అడుగుతాడు. బ్రాహ్మణుడు ఏముంది మహారాజా, రెండు వందల గజాల దూరంలో ఉన్న మీ రాజభవనం దీపాలను చూస్తూ వేడిగా ఉన్నట్లు ఊహించుకొని అలాగే నా కూతురి పెళ్లిని గుర్తు చేసుకుంటూ రాత్రంతా కొలనులోనే ఆనందంగా గడిపాను మహారాజా అంటాడు. అయితే మీరు మా రాజభవనం దీపాల నుంచి వెలువడే వేడితో ఆ కొలనులో ఎటువంటి చలి లేకుండా గడిపారన్నమాట. విన్నావా బీర్బల్ అంటాడు. బీర్బల్ ఏమి చెప్పలేక మౌనంగా ఉంటాడు. మీకు ఏ విధమైన బహుమతి ఇవ్వబడదు, ఇక మీరు వెళ్ళవచ్చని అంటాడు. బ్రాహ్మణుడు మహారాజా అని పిలుస్తాడు. అందుకు అక్బర్ కోపంగా ఉంటాడు. బ్రాహ్మణుడు బాధతో దేవుడా, ఇప్పుడు నా కూతురి పెళ్లి ఎలా చేయను అంటూ ఆ వృద్ధ బ్రాహ్మణుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. బీర్బల్కు మహారాజు చేసిన పని ఎంత మాత్రం నచ్చలేదు. అలా కొన్ని రోజులు గడిచిపోయాయి. ఒకరోజు రాజమందిరమునకు బీర్బల్ విచ్చేస్తాడు. అక్బర్తో మహారాజా, రేపు మా ఇంటి విందుకు రావాలని చెప్తాడు బీర్బల్. అక్బర్ అలాగే తప్పకుండా వస్తానని బీర్బల్తో చెప్తాడు. అందుకు బీర్బల్ సంతోషించి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అక్బర్ మరునాడు దినం బీర్బల్ ఇంటికి చేరుకున్నాడు. అక్కడ వెళ్ళేసరికి బీర్బల్ కనిపించలేదు. అక్బర్ పనివాడితో బీర్బల్ ఎక్కడున్నాడని అడుగుతాడు. పనివాడు బీర్బల్ గారు మీ కోసం వంటలు చేస్తున్నారని చెప్తారు. అక్బర్ బీర్బల్ చేస్తున్న వంట దగ్గరికి వచ్చి ఇలా అడుగుతారు, మీరు ఏం చేస్తున్నారు? బీర్బల్ మహారాజా, కొంచెం సేపు వేచి ఉండవలసి వస్తుందని చెప్తాడు. బీర్బల్ మహారాజా, బియ్యము, పప్పులు, చింతపండు, ఉప్పు, ఉల్లిపాయలు తెచ్చి అక్కడ ఉన్న కుండలో వేశాను అని చెప్తాడు. కానీ ఎందుకు ఇంత సమయం పడుతుందో అర్థం కాలేదు అని కూడా చెప్తాడు. అక్బర్ కుండకి నిప్పుకి మధ్య పది అడుగుల దూరం ఉన్నప్పుడు మంట కుండకు ఎలా చేరగలదని అడుగుతాడు. బీర్బల్ చలి కొలనులో ఉన్న వృద్ధుడు రెండు వందల అడుగుల దూరంలో రాజభవన దీపాల వేడి తాకినప్పుడు మరి ఆ చెట్టు కొమ్మకి వేలాడే కుండ పది అడుగుల దూరంలో ఉన్న నిప్పును గ్రహించలేదా అని అడుగుతాడు.
అక్బర్ తాను చేసిన తప్పును తెలుసుకొని బీర్బల్తో ఆ వృద్ధ బ్రాహ్మణునికి వెయ్యి బంగారు నాణ్యాలు ఇద్దామంటాడు. బీర్బల్ అక్బర్తో, మహారాజా, మా ఆతిథ్యం స్వీకరించాలని అడుగుతాడు. బీర్బల్ అనేక వంటకాలతో పాటు కిచడీ కూడా చేశానని చెప్తాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను చెప్పబోయే మరిన్ని కథలను వినాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.